రైతు మిత్రులకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. మనం ఇప్పుడు వర్షాకాలాన్ని పూర్తి చేసుకొని వేసంగిలోకి అడుగుపెట్టేటటువంటి సమయము. మనం మన ఛానల్ ద్వారా రెండు సీజన్లలో అంటే ఖరీఫ్లో కానీ రబీలో కానీ మంచి వరి రకాలను రైతుల ముందుంచడం ఒక ఆనవాయితీగా మనం పెట్టుకోవడం జరిగింది. సంవత్సర సంవత్సరానికి వాతావరణం లోపల పెను మార్పులు సంభవించడం జరుగుతుంది. అలా వాతావరణం కలిసి రాకనో, రైతన్నలు పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు పాటించకపోవడమో, ఇంకెక్కడైనా దాదాపుగా 80% రైతులు ఎంత శ్రమ పడి చేసినా ఒకరిద్దరు రైతులు పొలాల్లో నష్టం రావడం అనేది జరగవచ్చు. దానికి మనము ఈ విపత్తులకు మనం ఏం చేయలేము. కానీ మన ఛానల్ ద్వారా పరిచయం చేసినటువంటి హిమాలయ వారి సర్దార్ 3663 కానీ, అదేవిధంగా గ్రీన్ 143 కానీ, అగ్రి గ్రీనెక్స్ వారి AK47 కానీ మొన్న మనము ఖరీఫ్లో పెట్టుకున్నాము. అట్లాంటి వీడియోల ద్వారా పెట్టినటువంటి రైతులు మంచి దిగుబడులు, మంచి ఫలితాలు మనము చూడడం జరిగింది వారి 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 యొక్క క్షేత్రాల లోపల. వీటన్నింటినీ ధీటుగా మళ్ళీ ఒక వెరైటీని మన రైతుల క్షేత్రాల లోపల మళ్ళొకసారి కొత్త వెరైటీని హిమాలయ సీడ్స్ వారే మరొకమైనటువంటి అద్భుతమైనటువంటి దొడ్డు రకాన్ని విడుదల చేయడం జరిగింది. దాని పేరే బుల్లెట్ అని వాళ్ళు మళ్ళా విడుదల చేయడం జరిగింది. ఇది రీసెర్చ్ వెరైటీ. ఇది అన్ని వాతావరణ పరిస్థితులను తట్టుకొని అన్ని నేలల్లో పండేటటువంటి అనువైనటువంటి రకంగా మనము దీన్ని చెప్పుకోవచ్చు. దీని గుణగణాలను కనుక మనం పరిశీలించినట్టయితే MTU 1010ని పోలి అంటే దాదాపుగా ఆ గింజనే సేమ్ అదే విధమైనటువంటి గింజను ఆ కట్టును అది పోలి మనకు ఐకేపీ సెంటర్లలో ఈజీగా పోయేటటువంటి, ఇక్కడ మార్కెట్లో ఈజీగా దీని గింజ యొక్క మంచి కలర్ను చూసి తీసుకునేటటువంటి వెసులుబాటు ఉన్నది వెరైటీ లోపల. అదేవిధంగా ఇది అధిక బరువు తూగి ఎటువంటి రోగం కానీ ఎటువంటి ప్రాబ్లం లేనటువంటి రకంగా మనం దీన్ని చెప్పొచ్చు. ఇది గత సంవత్సర కాలం నుండి ఉమ్మడి వరంగల్ కానీ, ఉమ్మడి కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, అదేవిధంగా నల్గొండ ప్రాంతంలో చాలా ఏరియాలలో ఇది ఇప్పటికే ప్రాచుర్యం పొందింది. ముఖ్యంగా ఈ ఖరీఫ్లో దోమపోటు కానీ, అగ్గి తెగులు కానీ, బిఎల్బి కానీ, పాము పొడ కానీ రానటువంటి పొలాలు అనేటివి ఎక్కడ మనం చూడలే. మీరు పేపర్లలో చూస్తారు, రైతుల యొక్క వాట్సాప్ గ్రూపులలో చూస్తారు. విపరీతమైనటువంటి దోమ, విపరీతమైనటువంటి పాంపొడ, అంత కాండం కుళ్ళు, పొట్టకుళ్ళు ఈసారి వచ్చినంత అసలు ఎక్కడ ఎప్పుడు ఏ టైంలో కూడా మనకు రాలే. మరి దీన్ని మీరు పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు కూడా ఇంకొక 5-6 రోజులైతే కోస్తాం, 10 రోజులైనా మినిమం 10 రోజులలో కోస్తాము. దీనికి ఎలాంటి పొట్టకుళ్ళు కానీ, పాంపొడ కానీ, అదేవిధంగా ఎక్కడన్నా కంకినల్లి, ఈసారి కంకినల్లి కూడా విపరీతంగా వచ్చింది. ఆ గింజలు ఏ కంకిని ముట్టుకున్నా కూడా మనకు ఆ గింజలు నలుపు గింజలు అయ్యేటటువంటి ఆస్కారం ఉన్నటువంటి పొలాలే కనిపిస్తున్నాయి. దీనికి ఎలాంటి రోగం లేకుండా, ఎలాంటి నొప్పి లేకుండా మనకు ఒడ్లు ఎండబోసినట్టుగానే చిలకలో మనం కనుక హార్వెస్టింగ్ చేసినాక మనం ఒడ్లు కనుక చిలకలు ఎండబోసినట్టుగానే దీని విధానాన్ని చూస్తే ఈ పొలంలో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇది ముఖ్యంగా <clears throat> దీని యొక్క కంకిని కనుక మనము చూసినట్లయితే మనము దీనికి ఒక్కొక్క కంకికి మనకు 200 నుంచి 250 గింజలు మనకు ఈజీగా కనబడుతున్నాయి. ఈ దీని మళ్ళీ అధిక బరువు కూడా మనకు దీంట్లో తెలుస్తుంది, అధిక బరువు కూడా తెలుస్తుంది. అయితే ఇంకొకటి ఏంటంటే మార్కెట్లో చాలా వెరైటీలు మనం ఎన్నెన్నో వెరైటీలు గ్రూపులలో చూస్తాము. కొన్ని వెరైటీలు ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఒకటి రెండు ఈ మధ్యలో వచ్చినాయి, కానీ ప్రైవేట్ కంపెనీ వాళ్ళ వివిధ రకాల కంపెనీలే వివిధ రకాల అయినటువంటి వెరైటీలు వచ్చినాయి. మరి ఎన్ని ఎవరు ఏ రకము ఏది ప్రాచుర్యం పొందుతుందో ఏదేమవుతుందో, కానీ ఒక నమ్మకంగా మనం తీసినటువంటి ఈ 2-3 వెరైటీలలో నమ్మకంగా రైతుల క్షేత్రాల లోపల ఈ రబీలో మాత్రం 32 నుండి 36 క్వింటాలు అయినటువంటి పరిస్థితులే మనం చూస్తున్నాం. కాబట్టి దీన్ని పక్కాగా మనం చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఇది 32 క్వింటాల నుంచి 35 క్వింటాలు ఈ రబీ లోపల మనం దీంట్లో సాధించవచ్చని. మరి ఇలాంటి మంచి విత్తనాలను మీరు సాగు చేసి మనకు నమ్మకమైనటువంటి విత్తనాలను కనుక సాగు చేసి మీ మీ పొలాలలో సాగు చేసుకొని అధిక దిగుబడులు, అధిక ఆర్థికమైనటువంటి లాభాన్ని పొందుతారని. మరి ఈ విత్తనాలు ఈ రబీలో కావాల్సినటువంటి వ్యక్తులు ఎవరైనా 8801885885 అనేటటువంటి నంబరుకు ఫోన్ చేసి ఎక్కడున్న ఏ ప్రాంతంలో ఉన్నా తెప్పించుకోవచ్చు. ఇంకొక నంబరు కూడా 9912379748 అనేటటువంటి ఆ నంబరుకు మీరు ఫోన్ చేసినా కూడా మీరు విత్తనాలు ఏ ప్రాంతంలో ఉన్నా ఏ జిల్లాలో ఉన్నా కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారా మనము అందుబాటులోకి తెచ్చుకోవచ్చు. మరి ఇలాంటి మంచి విత్తనాలను మంచి రకాలను మీరు సాగు చేసి లాభం పొందుతారని మరొకసారి మీకు వీడియో ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.